నందవరం మండలం నందవరం మేజర్ పంచాయతీ పరిధిలోని ఐఎంబి చర్చ్ లో క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనా సభ భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ ప్రార్థనా కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రకోట రాజీవ్ రెడ్డి పాల్గొని క్రిస్మస్ సందేశాన్ని పంచుకున్నారు. చర్చిలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్న ఆయన క్రైస్తవ సోదర సోదరీమణులతో కలిసి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పాస్టర్ బిఎన్ ప్రసాద్ తో పాటు సంఘ పెద్దలను రాజీవ్ రెడ్డి పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం పాస్టర్లు రాజీవ్ రెడ్డి కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి దైవ ఆశీర్వాదాలు అందించారు.
అందరూ ఒకసారి ఇక్కడ.
ఎన్నియాలో యేసయ్య పుట్టెను దునియాలో, ఎన్నియాలో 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 యేసయ్య పుట్టెను దునియాలో. కూలిన బతుకులలో కృప దిగి వచ్చెనురా, వాడిన బతుకులలో నవ్వులు విరిజనురా. కూలిన బ్రతుకులలో కృప దిగి వచ్చెనురా, వాడిన బతుకులలో నవ్వులు విరిజనురా. కృప దిగి వచ్చెను ఎన్నియాలు, నవ్వులు విరిచను ఎన్నియాలు. కృప దిగి వచ్చెను ఎన్నియాలు, నవ్వులు విరిచను ఎన్నియాలు. రారా పండుగ చేద్దాం చిన్నోడా, మనసారా యేసయ్యను కొలుదమురా. రారా పండుగ చేద్దాం చిన్నోడా.
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా ప్రియమైన సంఘ కాపరి గారికి, సంఘ పెద్దలకు, అలాగే సంఘ సభ్యులకు అందరూ కూడా వందనములు. అందరికీ మేరీ క్రిస్మస్. అలాగనే యేసు ప్రభు వారు ఆమోదించినట్లు ప్రతి ఒక్కరు కూడా ప్రేమ, దయ, జాలి అని ఏదైతే చెప్పారో దాన్ని అందరం కూడా మనందరం కూడా అనుసరించాలని, అనుసరిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. మీతో పాటు మేము కూడా అలా అనుసరిస్తాము. ఇంకా మా అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరపున, అలాగే మా తాతగారు శ్రీ కె చెన్నకేశవ రెడ్డి గారి తరపున, అలాగే మా నాన్నగారైన శ్రీ కె జగన్మోహన్ రెడ్డి గారి తరపున కూడా ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you.
అలాగే ఉంటే మనం ఒక నిమిషం ప్రార్థన చేసి అయ్యగారిని ఆ, ఇక్కడి నుంచి మనము ఆ, వేరే కార్యక్రమాలు.